Welcome to BT.
Breaking news చూస్తున్నాం. వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత. బీజేపీలో చేరడానికి నిర్ణయించుకుని ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ఆరూరి. ఆరూరి ఇంటికి చేరుకున్న బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి ఎర్రబెల్లి బస్వరాజు సారయ్య కూడా మాజీ చైర్మన్లు సుందర్రాజ్, మర్రి యాదవరెడ్డి. బీఆర్ఎస్ ఆరూరికి వెన్నుపోటు పొడిచారని, అన్యాయం జరిగిందని, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారాల్సిందే అని కార్యకర్తల పట్టు. కార్యకర్తలని చూసి కంటతడి పెట్టుకుని ఎమోషనల్ అయిన ఆరూరి. జై ఆరూరి, జై శ్రీరామ్ నినాదాలు చేసిన కార్యకర్తలు. ఆరూరిని తన వాహనంలో ఎక్కించుకొని వెళ్లిపోయిన ఎర్రబల్లి. అడ్డుకోబోయిన కార్యకర్తలు, గందరగోళంలో కార్యకర్తలు.
ఎవరికి అన్యాయం చేసిండో ఒక్కరు చెప్పులన్న. ఎవరికి అన్యాయం జరిగిందో చెప్పులు ఒకసారి రమేష్ అన్న చెప్పండి. రమేష్ అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎవరికైనా అన్యాయం చేసిండా? ఎమ్మెల్యే లేనప్పుడు ఎవరికైనా అన్యాయం చేసిండా? లీడర్లకు అన్యాయం చేసిండా? కార్యకర్తలకు అన్యాయం చేసిండా? ఎవరైనా పేదల దగ్గర పోలేదా? అన్న, అన్న, అన్న. అన్న, సెల్లు అన్న, కిందికి అన్న.
Hello brother, hello.
అన్న, అన్న, కెమెరా అన్న.
ఎవరికి ఇక్కడ ఇష్టం
ఇష్టం లేదన్న, ఎవరికి ఇష్టం లేదు.
మీకు జరిగిన నష్టానికి మీ అందరం బాధపడి ఏడుస్తాను. చాలా ఇబ్బంది పడతాను మేము.
రమేష్ అన్న ఒక్కరు పిలిచి మాట్లాడతారు కానీ మీరు కూడా. మీకు తెలుసు అన్న, మొత్తం ఏం జరిగింది అన్నది కూడా. ఏం జరిగింది అన్న, అన్న.
మరి ఎందుకు ఉంటది పోవడం ఆయన చేసిన నష్టమైంది అని చెప్పేసి ఒక్కరు కూడా వాళ్ళని అడగలేదు.
ఇప్పుడు అయిపోయింది. దాదాపు కాదు, కాదు, పరువు తీసే కాడికి వచ్చింది, పరువు పోయే కాడికి వచ్చింది. ఇంకా ఏం కావాలన్నా?
అన్న, ఇక్కడ మాట్లాడండి, ఇక్కడ మాట్లాడండి, ఇక్కడ మాట్లాడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టి భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ కాబోతున్నాను, 10 సంవత్సరాలు పనిచేసిన పార్టీకి రాజీనామా చేసి రిసిగ్నేషన్ లెటర్ పక్కకు పెట్టుకొని ఇలా ప్రెస్ మీట్ పెడుతుంటే మీరు చూసిండ్రు, దౌర్జన్యం చేసి సిగ్గు లేకుండా కిడ్నాపర్ల లాగా, రౌడీల్లాగా, గూండాల్లాగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నా అంటే ఇలా టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు ఎన్ని బలవంతాలు చేసినా, ఎన్ని చీప్ ట్రిక్స్ చేసినా ఆ పార్టీలో ఎవ్వరు ఉండడానికి సిద్ధంగా లేరు. అది ఎందుకంటే వేల కోట్ల రూపాయలు స్కాములు చేసి ఏ విధంగా పార్టీ ఉన్నదో అందరికీ తెలిసిన విషయం. ఇవాళ ఆరూరి రమేష్ గారు ఇష్టపూర్తిగా మేమందరం కలిసి, ఎందుకంటే ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి వెళ్ళి కిషన్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ కావడానికి సిద్ధమైతే, నేను ప్రెస్ మీట్ అయిపోయింది కదా కలిసి వెళ్దామని వచ్చిన తప్పితే ఈ విధంగా గొడవ జరుగుతుందని నాకు తెలియదు. ఇక్కడికి వచ్చే వరకు ఏ విధంగా వాళ్ళు దౌర్జన్యంగా ఎత్తుకెళ్తున్నారో మీరు కూడా చూసిండు కదా. మీరు ఆయన ఇష్టంగా పోయిండా దౌర్జన్యంగా తీసుకెళ్ళిండ్రా మీరు కూడా చూసిండు కదా. కాబట్టి దాని విషయంలో తదుపరి ఆలోచన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ బాబు కూడా ఇప్పుడే మాట్లాడిండు విషయాలు. ఖచ్చితంగా మేము కేసు పెడతాం, మా నాన్నని కిడ్నాప్ చేసిన విషయం వచ్చింది, తప్పకుండా కేసు పెడతాం.